ఐదో రోజు స్నానం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దేవుడి మందిరం శుభ్రం చేసుకోవాలా? చేసుకోకపోతే పూజ చేయకూడదా? దీని గురించి నేను ఎన్ని వీడియోస్లో చెప్పానో. మనకి నాలుగో రోజున స్నానం అయిపోయిన తర్వాత ఐదో రోజున మారు స్నానం అయిపోతుంది. ఆ రోజు పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే ఆ రోజే అంటే ఐదో రోజు స్నానం అయిన తర్వాత ఖచ్చితంగా దేవుడి మందిరం శుభ్రం చేసుకోవాలి అని ఏం లేదు. మీరు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. ఎలాగో 3 రోజులు బయటే కూర్చుంటారు కదా, ఇంకా అలాంటప్పుడు మళ్ళీ మేము శుభ్రం చేసుకోవాలా అనే ప్రశ్నకి ఇంకా ఆస్కారమే లేదు కదా. మీకు ఓపిక ఉంటే చేసుకోండి, లేదు అంటే మీకు ఓపిక ఉన్నప్పుడు చేసుకోండి. కాకపోతే ఏంటంటే భోజనం చేసేసి శుభ్రంగా నిద్ర లేచిన తర్వాత పూజా మందిరాన్ని ముట్టుకోకూడదు. అదొకటి మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు పూజా మందిరాన్ని ముట్టుకోవాలన్నా, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలన్నా స్నానం చేసే మీరు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.